హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు వేరుశెనగ పప్పు పచ్చడి చేస్తున్నానండి. ఇవే వేరుశెనగ పప్పులతో పచ్చడి చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్టవ్ పై కడాయి పెట్టుకుంటున్నాను. పప్పును వేయించుకోవడానికి ఆయిల్ వేస్తున్నాను. వేరుశెనగ పప్పు వేసుకోవాలి. పప్పు అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాం. ఎండుమిరపకాయలు వేసానండి. చూడండి, ధనియాలు, కొద్దిగా జీలకర్ర. జీలకర్ర వేస్తే మనకి పచ్చడి అనేది బాగుంటుందండి టేస్ట్. బాగా వేగిపోయాయి కదా, వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వీటిని కూడా తీసేసేద్దాం. తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా, టమోటాలు వేసుకుందాం. టమోటాలను కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకుందాం. చూడండి, అన్నీ వేయించి పెట్టేసుకున్నాను. చింతపండు అండి, చింతపండు నేను ముందుగా నానబెట్టి పెట్టుకున్నాను. నేనైతే కొంచెం వేసుకుంటున్నాను. మేము పులుపు కొంచెం తక్కువ తింటాము, అందుకే చింతపండు తక్కువ వేసాను. అన్నీ వేయించుకున్నాను కదా. ఇప్పుడు టమోటాలు, ఎండుమిర్చి, జీలకర్ర మాత్రం మిక్సీకి వేసేసేద్దాం ముందు. సాల్ట్. మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది. ఇప్పుడు వేరుశెనగ పప్పు వేసుకోవాలి. ముందుగా వేరుశెనగ పప్పు వేసామంటే చట్నీ లాగా అవుతుంది, అందుకోసం ఇప్పుడు వేసుకోవాలి. చూడండి, ఫైనల్గా ఇలా అయిపోయింది. కొంచెం పలుకు వచ్చింది కదా, ఇలానే ఉండాలి. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాం. అదే ప్యాన్లో నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ ఉంటుంది. అదే ప్యాన్లో నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను. పచ్చిశనగపప్పు, కొంచెం కరివేపాకు. ఈ పోపునెత్తి పచ్చట్లో వేసేద్దాం. పోపు వేసేసుకుందాం, బాగా కలిపేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. పోపు వేయకముందు వేయకూడదండి, ఎందుకంటే ఉల్లిపాయ మెత్తగా అయిపోద్ది, టేస్ట్ పోద్ది. అందుకే నేను ఇప్పుడు వేస్తున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వేరుశనగ పప్పు పచ్చడి రెడీ. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి అయితే వారం వరకు నిల్వ ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా, ట్రై చేయండి.